సద్గురుదేవాయ నమః. శ్రీ శ్రీ రామకృష్ణ సద్గురుదేవాయ నమః. మూలాధార చక్ర జాగరణ కావాలంటే మనకి ఓం క్లీం లం, ఓం క్లీం లం, ఓం క్లీం లం ఇలా 19 సార్లు చేస్తే మనకి శనీశ్వరుడు అనుగ్రహం అవుతుంది. 18 సార్లు చేస్తే రాహు అనుగ్రహం అవుతుంది. తర్వాత 7 సార్లు చేస్తే కేతు అనుగ్రహం అవుతుంది. ఈ మొత్తం కలిపి ఈ మూడు కూడా మూలాధారంలోనే ఉంటాయి. ఇలా 44 రోజులు బ్రాహ్మీ ముహూర్తంలో చేస్తే, అరగంట చేస్తే చాలు, మీకు మూలాధారం జాగరణ అవటానికి ఆస్కారం ఉంది. అక్కడ సప్త ఋషుల్లో మన కశ్యప మహాముని అతిథి మీకు గైడెన్స్ ఇస్తారు. వాళ్ళకు కావాల్సిన సూచనలు వాళ్ళు ఇస్తారు. అందుకని సప్త ఋషుల్లో వాళ్ళ గైడెన్స్ తీసుకోండి. ఎరుపు రంగు కనపడుతుంది. ఎప్పుడూ కూడా గణపతి అధిపతి, గణపతి సిద్ధి బుద్ధులు ఉంటాయి. సిద్ధులు మీకు లభిస్తాయి, బుద్ధులు వికసిస్తాయి. మీరు అలా చేయగలిగితే ఆటంకాలన్నీ పోతాయి. మీ జీవితంలో వచ్చే ఆటంకాలన్నీ తుడిచిపెట్టుకుపోతాయి. ఈ జాగరణ ఇవ్వటం వలన భూమి యొక్క వ్యాపారం మీరు చేయగలుగుతారు. భూ వ్యాపారం వస్తువులకి ఇది మరీ మంచిది. ఈ జాగరణ వలన భూతత్వం అంతా మీకు అర్థమవుతుంది. భూమి మీద సంచరించే వ్యక్తులు, భూమి మీద సంచరించే రాసులు అన్నీ మీకు తెలుస్తాయి. తర్వాత స్వాధిష్టాన చక్ర సాధన. ఓం క్లీం వం, ఓం క్లీం వం అనంగానే మీకు కాషాయం రంగు, తర్వాత సరస్వతి బ్రహ్మ జలతత్వం మీకు వస్తుంది. ఈ జలతత్వానికి అధిపతి శుక్రుడు. శుక్రుడు చేసే కామ క్రోధ లోభ మద మాత్సర్యాలన్నీ మీకు జాగరణ అవుతాయి, అన్నీ నిషేధించబడతాయి. అంటే మీరు మ్యారేజ్ చేసుకున్న తర్వాత సక్రమమైన సంసారం చేయగలిగే స్థితిలోకి మీరు వస్తారు. ఇది జాగరణ అవటం వలన కామ క్రోధ లోభ మదమాశ్చర్యాలన్నీ ఏ లిమిట్లో ఉండాలో ఆ లిమిట్లో ఉంటాయి అని మీకు విన్నవించటం అయింది. తర్వాత పసుపు రంగు అగ్నితత్వం, మణిపూరక చక్రం, మణిపూరక చక్రం పసుపు రంగు. తర్వాత Guru ఇక్కడ 16 సంవత్సరాలు ఉంటాడు, కానీ 16 రోజులు మీరు చక్ర సాధన చేస్తే సరిపోతుంది. ఓం క్లీం రం అనేది బీజాక్షరం. ఓం క్లీం రం, ఓం క్లీం రం అని ఒక అరగంట దీని సాధన తర్వాత కాషాయం రంగు తర్వాత అంటే మీకు మొదటగా మూలాధారం చేయాలి, తర్వాత స్వాధిష్టానం చేయాలి, తర్వాత మణిపూరక చక్రానికి రావాలి. అక్కడ మీకు వసతులు అన్నీ, వనరులు అన్నీ ఏర్పాట్లు జరుగుతాయి. తర్వాత జమదగ్ని రేణుకాదేవి మీకు గైడెన్స్ ఇస్తారు. సప్త ఋషుల్లో భార్యాభర్తలు వాళ్ళు మీకు గైడెన్స్ ఇస్తారు. పసుపు తత్వం, గురుతత్వం కూడా తెలుస్తుంది. అగ్ని ప్రజ్వలుతట్టు మీకు ఐడియాస్ ఫార్మేషన్ జరుగుతుంది. ఈ తర్వాత అనాహత చక్రం, ఇక్కడ పార్వతీ పరమేశ్వరులు అంటే శివపార్వతులు ఇద్దరూ కూడా వాయుతత్వంలో ఉంటారు. ఆకుపచ్చ రంగులో బుధ గ్రహ అనుగ్రహమై ఉంటారు. వీళ్ళు శ్రీ ఓం శ్రీం ఎం, ఓం శ్రీం ఎం, ఓం శ్రీం ఎం అనే మంత్రంతో మీకు దర్శనమిస్తారు కూడా. విశ్వామిత్రుడు మేనక మీకు గైడెన్స్ ఇస్తారు. ఏక సందాగ్రహి, ఒక్కసారి గ్రహింపు అవగాహన స్థితిలో ఉంటారు. వీళ్ళు ఒకసారి పారాయణం చేసిన ఆ స్థితిలో ఉంటారు. తర్వాత విశుద్ధ చక్ర సాధన. ఓం క్రీం హం, ఓం క్రీం ఓం క్రీం అం, ఓం క్రీం హం, ఓం క్రీం హం 7 రోజులు 7 సార్లు వాయుతత్వం. ఇది గౌతమ అహల్య ఆధ్యాత్మిక శక్తులు మీకు ఆకాశతత్వాన్ని తెలియపరుస్తాయి. ఇది నీలి రంగులో ఉంటుంది. ఈ నీలి రంగు మీకు ఆకాశతత్వాన్ని తెలియపరుస్తాయి. తర్వాత ఆజ్ఞాచక్రం సాధన. ఓం హ్రీం ఆం, ఓం హ్రీం ఆం 10 సార్లు 10 రోజులు ఒకే ఆత్మ అర్ధనారీశ్వర స్వరూపంలో ఉంటారు. సీత రాములైన అర్ధనారీశ్వరుడుగా దర్శనమిస్తారు. అలాగే శివపార్వతులైన అర్ధనారీశ్వర స్వరూపంలో దర్శనమిస్తారు. దీనికి భరద్వాజ మహాముని సుశీల ఆత్మజ్ఞానానికి మార్గం చూపెడతారు వీళ్ళు. చంద్రుడు అధిపతి. తర్వాత సహస్రారం చక్ర సాధన. ఓం హ్రీం హ్రీం 6 సార్లు 6 రోజులు అంటే సత్యం శివం సుందరం స్థితి. అత్రి మహాముని అనసూయమ్మ. అనసూయమ్మ అంటే అసూయ లేనిదే అనసూయమ్మ. అత్రి మహాముని మనకి దత్తాత్రేయుడికి పుట్టుకను అందించిన వారు. ఆనందమయ స్థితిలో ఉంటారు. ఈ కర్మలు అంటవు. సూర్యస్థితి, సూర్యుడు యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా అవుతుంది. ఇది ఈ స్థితులు కనుక్కోవటం షట్చక్రాలు అంటే 7 చక్రాలని మనం ఛేదించగలిగిన స్థితికి చేరుకుంటాం. ఈ స్థితులు అన్నీ మీకు అందరికీ రావాలని మనస్ఫూర్తిగా మనసావాచ కర్మణ నేను ఆ కృష్ణ భగవానుని లేదా పార్వతీ పరమేశ్వరుల్ని ప్రార్థిస్తున్నాను. తదాస్తు, తదాస్తు.